Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ యొక్క ఆలోచనలు ఈరోజు ఎలా ఉంటాయి అనేది టాప్ ఫైవ్ మెసేజెస్ చూద్దామండి, ఓకేనా? మీ కార్మిక్స్ యొక్క టాప్ ఫైవ్ ఆలోచనలు ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? ఏంజల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, ఈరోజు వారు మీ వెనకాల చేస్తున్న పాలిటి పాలిటిక్స్ అయ్యి కూడా పనిచేయవండి. అండ్ వారు డివైన్ గైడెన్స్లో అయితే వెళ్ళట్లేదు, క్లియర్గా డివైన్ కా అగెనిస్ట్గా వెళ్తున్నారు, ఓకేనా? దాన్ని ఎవ్వరు కూడా సహించరండి. మీ లైఫ్లో ఎలాగైనా సరే సక్సెస్ లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. సో అందుకని మిమ్మల్ని గతంలో ఉంచే ప్రయత్నాలు చేస్తున్నారు. అండ్ మీరు నొచ్చుకునేలా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు చేస్తున్న పనిని ఆపడానికి ప్రయత్నిస్తారు ఈ రోజంతా కూడా అండి, ఓకేనా? ప్రొజెక్షన్స్ వేయడానికి ప్రయత్నిస్తారంట. అంటే లేనిది ఒక భ్రమ, ఇల్యూషన్ క్రియేట్ చేయడానికి. అంటే ఇప్పుడు మీ ఎవరి గురించైనా మీ దగ్గర ఏదైనా చెప్తే మీరు రియాక్ట్ అయితే వాళ్ళు అలా అనుకుంటారేమో, ఇలా అనుకుంటారేమో, అన్నెసెసరీ స్టఫ్ అనమాట. ఇదంతా కూడా క్రియేట్ చేసి మీరు అలా భ్రమలో ఇంతకు ముందు గతంలో లాగా అదే ఆలోచించుకుంటే ఏమైపోద్ది ఏమైపోద్ది లేదా ఇలా చేస్తే అలా అవుద్దేమో, ఇలాంటి ఏయ్యే లేదండి. మీరు చేస్తున్న పనులు మీకు ఫుల్ క్లారిటీ ఉంది, ఏం చేయాలో మీకు తెలుసు. అండ్ అలాగే మీకు అవసరమైనప్పుడు ఏంజిల్ ఖచ్చితంగా మీకు గైడెన్స్ ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, మీకు పాత్ చూపిస్తున్నారు. సో వాళ్ళెవ్వరూ కూడా మీకు అసలు అగెనిస్టే కాదు. నిజానికి వాళ్ళు మీతో ఎప్పటికీ కూడా ఫైట్ చేయలేరు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And two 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 comment చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.